హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ దోసకాయ ఎండు royyalu అనమాట. వండుదాము. కావాల్సినవి పావు కేజీ ఎండు royyalu తీసుకున్నాను. శుభ్రంగా తలకాయలు ఒలిచేసాను. ఇవి తలకాయలు ఒలిచేసాను. వీటిని నానబెట్టుకుందాం. నీళ్ళలో వేసేసుకుంటున్నాను. ఒక ఫైవ్ మినిట్స్ నానినాక శుభ్రం క్లీన్ చేసేసుకోవాలి. లేకపోతే సన్న ఇసుక ఉంటుంది అనమాట. ఇది ఇట్లా వస్తుంది సన్నది, పడేసేయాలి. నీళ్ళలో నానబెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఒక ముప్పావు కేజీ దోసకాయలు, రెండు టమాటాలు, చిన్న ఉల్లిపాయలు రెండు, ఒక ఎనిమిది పచ్చిమిరకాయలు, ఇవన్నీ కట్ చేసుకుందాము. ఎండు royyalu నానబెట్టేసుకుంటే ఫస్ట్ వాటిలో వేసుకున్నా సరే ముందు పోద్ది. ఈలోపు ఈ దోసకాయలు కట్ చేసేసుకుందాం. దోసకాయలు చెక్కు తీసేసుకుందాం. ఎండు royyalu తలకాయలు కూడా పొట్టు కొట్టుకుంటారు, కారం పొడిలా కొట్టుకుంటారు. తలకాయలు ఎండుమిరకాయలు వేసి అంటారు రొయ్యి తలకాయ కారం ఇది అంటారు, అది కూడా చేస్తారు. నేను రొయ్యి పొట్టు కొట్టాను కానీ మొన్న బాగుంది, చాలా బాగుంది. తలకాయలు చేయను, పడేసాను అవి తీసేసి. రెండు దోసకాయ తోలు తీసేసుకుని శుభ్రంగా క్లీన్ చేసేసుకుందాం. ఏం వండుతున్నారు కూరలు ఇవాళ మీరు? క్లైమేట్ బాగా చల్లగా ఉందండి ఇక్కడ. ఈ దోసకాయ తిన్నా కూడా జలుబు దగ్గు వస్తుంది, కానీ తినాలి కదా. ఏం కూరగాయలు వండాలో అర్థం కావట్లే. రోజు రోజు పప్పు వండాలని, అప్పటికి బొడ్డాయిలు వండాలని పప్పు వండుతున్నాము. రోజు పప్పు తినాలన్నా బోరు కదా. దోసకాయ క్లీన్ తీసేసి ఈ వాటర్లో వేసేసుకుందాం చక్కగా. ఇట్లా కూరగాయలు అవి ఎప్పుడైనా ఎక్కువ నీళ్ళలో కడుక్కోవాలండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్నాము. ఫస్ట్ ఈ royyalu శుభ్రంగా కడిగేసుకున్నానండి నేను. చక్కగా పిండేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి కదా, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి. ఫస్ట్ ఏం చేద్దామంటే నూనెలో వేపి పక్కన పెట్టేసుకుందాం. కూరలో పచ్చిగా వేసేస్తే కొంచెం పచ్చి వాసనలాగా వస్తుంది. అందుకే మనం ఏం చేద్దామంటే ఫస్ట్ నూనెలో కొంచెం దోరగా వేపేసేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఫిఫ్టీ పర్సెంట్ కూరలో ఉడుకుతాయి అనమాట. అప్పుడు ఆ కూర మసాలా పెట్టి టేస్ట్ వస్తుంది. కొంచెం ఆయిల్లో వేపేసుకుంటే మనం బాగుంటుంది అనమాట. ఫస్ట్ మనం ఆయిల్లో వేపుదాం.
నూనె కాగింది, దీంట్లో ఇవి రొయ్యలు వేసుకున్నాము. ఈ రొయ్యలు దోరగా వేసుకున్నామండి. ఎందుకంటే చక్కగా ఈ పచ్చి వాసన పోయి రొయ్యలు బాగుంటాయి. చిన్నప్పుడు మా అమ్మమ్మ దోసకాయ ఎండు royyalu, దోసకాయ మెత్తళ్ళు, దోసకాయ చప్పసావడ, పాటాకి చేపలు అంటారా చేపలు, మళ్ళీ దోసకాయ పచ్చి రొయ్యలు, దోసకాయ మటను వేసి ఉండేది బాగా. చాలా చాలా ఇంత అన్నం తినేవాళ్ళం ఉట్టి కూరతో. ఇంకా పెరుగు పచ్చళ్ళు ఏమి ఉండేవి కాదు, కూరతో అన్నం తినేసేవాళ్ళం. అంత బాగుండేది మా అమ్మమ్మ మటుకి. ఎక్కువ చేపలు ఇళ్ళమ్మటి వచ్చేసేవి కొంటాం, ఒక పావు కేజీ అని నోటాకని సవాసేరు అని అట్లా అప్పుడు అప్పుడు లెక్కలు అవి కదా, ఆ నోటాక వేయమంటాం అవి. లేకపోతే పొద్దున్నే పచ్చి చేపలు అమ్మాయించేది, చిన్న చిన్న చేపలు అమ్మేది. అవి ఇంత ప్లేట్లో పెట్టిద్దాం, ఇట్లా ఇట్లా ప్లేట్ ఉండేది. ఆ ప్లేట్ నిండా ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు, అప్పుడు తక్కువ రేటు మా చిన్నప్పుడు అంటే యాభై సంవత్సరాల క్రితం, నలభై సంవత్సరాల క్రితం వేసుకున్నప్పుడు టెన్ ఇయర్స్ అనుకోండి నాకు. పది రూపాయలు కింది, ఇరవై రూపాయలు కింది రొయ్యలు పచ్చి రొయ్యలు ఆ ప్లేట్లో పెట్టేసేది. ఆ కూసుని తీసుకుని ఒలిచేసి చక్కగా వండేసేది. ఎంత బాగుండేదో అసలు, ఎంత కమ్మగా. మా పచ్చి రొయ్యలు అయితే ఉల్లిపాయ వేసి పులుసు పెట్టేదండి. అసలు ఆ టేస్ట్ నేను నేను చాలాసార్లు ట్రై చేశాను, రాలే నాకు అది, అంత బాగుండేది మా అమ్మమ్మ ఆ చెయ్యి తీరేమో మరి. పచ్చి రొయ్యలు ఉల్లిపాయలు వేసి పులుసు అసలు ఎంత కమ్మగా తీయ తీయగా పుల్ల పుల్ల భలే ఉండేది టేస్ట్. ఆ టేస్ట్ నేను చాలాసార్లు ట్రై చేసి రాలే నాకు. అది అమ్మమ్మ చెయ్యి తీరేమో మరి. కొంచెం వేగాలండి, అది వేగుతుంటే మనకు వాసన వచ్చేసి తెలుస్తుంది. కొంచెం ఆ వాసన రాగానే రైస్ అయిపోయింది. నోటికి ఏమన్నా చక్కగా మంచి పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. పచ్చడి రోటి పచ్చడి కూడా నూరాలన్నమాట. కాసేపు ఆగి టమాటా ఇన్మేర వేసి రోటి పచ్చడి నూరుతా సాయంకాలం. ఈ కూరలు అయితే తింటున్నాం కానీ నోటికి అంత రుచి అనిపించట్లేదు. ఈ దోసకాయ ఎన్ని రోజులు బాగుంటుంది కదా, వండుతున్నాను తినాలనిపించి. సాయంకాలం మట్టుకి కంపల్సరీ రోటి పచ్చడి నూరుతా. వేగేయండి, మన ప్లేట్లో తీసేసుకుందాం.
తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే బాండీలో ఇంకొక స్పూన్ ఆయిల్ పోసుకుందాము. బో ఆయిల్ పోసేసుకుని తాలింపు దినుసు వేసేస్తాను. తాలింపు దినుసు వేసాయండి. ఆవాలు, జీలకర్ర, సాయిమినపప్పు అన్నీ వేసాను. తాలింపు సన్నగా వేగిందండి. తాలింపు వేగనిచ్చేసి దీంట్లో ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, వేసేసుకుందాం. ఉల్లిపాయ లైట్గా వేగిందండి. దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ పసుపు చిన్న స్పూన్తో, ఒక హాఫ్ స్పూన్ ఉప్పు. మళ్ళీ కావాలంటే తర్వాత చూసి వేసుకున్నాము. ప్రజెంట్ ఉల్లిపాయలు అంటానికి వేసాయి కదా, దీంట్లో దోసకాయ వేసేసుకుందాం. దోసకాయ కట్ చేసి వేసుకున్నాను. ఇదిగో దోసకాయ నూనెలో బాగా మగ్గితే బాగుంటుందండి టేస్ట్. ఏదైనా నూనెలో మగ్గితే టేస్ట్ వేరండి. పచ్చిమిరకాయలు అవని, కూరగాయలు అవని, నాన్ వెజ్ అవని, ఆ పచ్చంతా పోయి చక్కగా ఉడుకుతాయి. మూత పెడితే ఆవిరికి ఉడుకుతాయి, నూనె కూడా బట్టి బాగుంటాయి. టమాటాలు కూడా వేసేసుకుందాం. రెండు టమాటాలు.
దోసకాయ బాగా ఉడికిందండి ఇట్లా. ఇప్పుడు ఈ రొయ్యలు వేసేసుకున్నాను. మనం వేయించి పక్కన పెట్టిన రొయ్యలు వేసేసాను. చక్క రెండు చక్క తిప్పేద్దాం బాగా. స్పూన్తో ఒక స్పూన్ అండ్ హాఫ్ కారం వేసుకుంటున్నాను. మీకు సరిపడా కారం వేసుకోండి. వేసేసి తిప్పి ఒక్క పావు గ్లాస్ వాటర్ పోసుకున్నాము దోసకాయ ఉడకడానికి. మామూలుగా అయితే నూనెలో మగ్గిపోద్ది, కాకపోతే కొంచెం మనకి గ్రేవీ లాగా రావాలంటే ఒక్క పావు గ్లాస్, ఒక చిన్న గ్లాస్, ఈ గ్లాస్తో ఇదిగో ఇంత చిన్న గ్లాస్ వాటర్ పోసుకున్నాం. ఓకే, ఇదిగో ఈ చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటాను. ఎందుకంటే నాకు నీళ్ళలో ఉడికితే కూర నచ్చదు అనమాట. అదేంటో నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. ఇప్పుడు ఈ దోసకాయ నీళ్ళలో ఉడికితే ఇంకా కచ్చా కచ్చాగా ఉంటుంది. అందుకని కొంచెం ఉడకాలి కాబట్టి ఒక్క పావు చిన్న గ్లాస్ పోసుకున్నాం కదా. దీన్ని సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెడితే చక్కగా సన్న సగ మీద మెత్తగా ఉడుకుద్ది. మరి హైలో పెట్టినా మీడియంలో పెట్టినా మాడిపోద్ది, ఆ దోసకాయ నీరు ఇంకిపోద్ది అనమాట. సిమ్లో పెట్టేసుకొని ఉడకనిచ్చి ఒక ఫైవ్ మినిట్స్ కొత్తిమీర వేసేసుకొని ఉల్లి ఉప్పు సరిపోయింది టేస్ట్ చూసుకుని సర్వ్ చేసేసుకుంటే అయిపోద్ది కూర రెడీ. ఓకేనా? మనం ఈ చలికే జలుబులు ముక్కులు దెబ్బలు పడిపోయి దగ్గుతా జలుబులు అలాడిపోతున్నాం. మరి అమెరికాలో మంచుగడ్డల దగ్గర ఉన్న పరిస్థితి ఏంటంటే చలి కదా, గడ్డగట్టుకుపోతాం మనం. మనం అక్కడికి వెళ్తే గడ్డగట్టుకుపోతాం. ఈ చలికే మనకి జలుబులు దగ్గులు తుమ్ములు, బాగా దగ్గు గొంతులు రసగా ఉంటే ఒక లవంగా ఉంది యాలకిని పెట్టుకోండి, తగ్గిపోద్ది. కొత్తిమీర రెడీ చేసుకున్నాం. దోసకాయ ఎండు royyalu సూపర్ సూపర్గా ఉంటుంది కూర. వేడి వేడి ఈ చలికాలం అంతా వేడి వేడి తినాలండి. వేడి అన్నం, వేడి కూరలు, వేడి వేడి సూపులు, వేడి నీళ్లు తాగాలి, బాగుంటుంది. చూసేసుకోండి కూర చూడండి చక్కగా ఉడికిపోయింది మెత్తగా, బా కమ్మటి వాసన వస్తుందండి. చాలండి, నూనెలో మగ్గితేనే కూర బాగుంటుంది. కొంతమంది గ్లాసులు గ్లాసు నీళ్లు పోసుకుంటారు, నీళ్లు పోసుకుంటే అసలు బాగోదు. మనం ఏంటంటే కొంచెం గ్రేవీ కావాలంటే ఒక చిన్న గ్లాస్ పోసుకున్నాం అంతే. సూపర్ సూపర్గా వచ్చేసింది కూర.
కూర చక్కగా మగ్గిపోయింది, కమ్మటి వాసన వస్తుంది. దోసకాయ ఎండు royyalu రెడీ. దీంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూడండి, చక్కగా ఉడికిపోయింది కూర, చక్కగా మగ్గిపోయిందండి. చక్కగా నూనెలో వెంటనే అన్నం పెట్టుకుని తినాలనిపిస్తుంది. నాకైతే బాగా నోరూరుతుంది. సూపర్ సూపర్ దోసకాయ ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. టేస్ట్ చేసేద్దామా? చేసేద్దాం. మన స్వహస్తాలతో మనం వండుకొని తింటేనే ఆ టేస్ట్ వేరు కదండి. అది ఎలా ఉన్నా మనకు నచ్చుద్ది, బాగుంటుంది. చక్కగా మీరు కూడా చక్కగా ఇంట్లో చక్కగా కొంచెం టైం స్పెండ్ చేసి వంట చేసుకొని శుభ్రంగా తినండి. సూపర్గా ఉంది. రొయ్యలు కూడా బాగా ఎగినాయి. చక్కగా జీడిపప్పులాగా రొయ్యలు అక్కడక్కడ తగులుతా దోసకాయ ఇట్లా తింటుంటే సూపర్. దోసకాయ కూడా బాగా ఉడికిపోయింది. సూపర్ సూపర్ దోసకాయ ఎండు రొయ్యల కూర రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుని తినేసేద్దాము. Satya food vlogs channel like చేసి subscribe. Satya food vlogs channel like చేసి సబ్స్క్రైబ్. చూడండి అన్ని వంటలు మీరు ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.